పనసకాయ తరుగుతున్నప్పుడు, పనసపళ్ళ కోసం పనసకాయ తరుగుతున్నప్పుడు చూడండి వేదాంతం అర్థమవుతుంది. కేజీకి ఇన్నేనా ఊరికే తగాదా పెట్టుకోవడం కాదు ఇక్కడ. వాడు పేదవాడు, వాడు బతకాలమ్మా, ఎదవ బేరాలు కూరగాయల దగ్గర పళ్ళ దగ్గర బేరవారుతున్నామంటే మనం మనుషులం కాదండి. నేను చేసి మీకు చెబుతున్నా, మా ఇంట్లో షరతు, కూరగాయల దగ్గర పళ్ళ దగ్గర బేరం ఆడద్దు. నీకు ఒమ్ముకుంటే ఓపుకుంటే ఏసీ టెక్స్టైల్లో ఆడమని చెప్తాను నేను. ఏసీ హోటల్లో ఆడు, ఏసీ హోటల్లో అప్పుడు ఎవడు లేడు, నోరు మూసి కూర్చుంటాం ఇక్కడ. వాడు ఎదవచీర పనికి మాలింది వాడు చూపించి పాతిక వేలు అనగానే అంత ఖరీదు ఉందంటే అది ఏదో ఏం లేదు, దానికి లోపల చెనుకులు ఉన్నాయి, నువ్వు చోట్ల ఏసీ చూసావు ఇక్కడ, నువ్వు నీకు టీ కూడా ఇచ్చాడు. అంతేకాదు ఏమీ గుర్తుపట్టిన వాళ్ళు కూడా మిమ్మల్ని ఎక్కడో చూసామంటాడు. అంత వెంటనే ఐసే ఎట్టే రొట్టే మట్టి ఎక్కడా చూడలేదు, ఎక్కడ చూశాడు. ఇదో పెద్ద నాటకం, దీనికి పడిపోతాం మనం. అదే రోడ్డు పక్కన పళ్ళు అమ్ముకునే ముసలావిడ ఉంటుంది పాప, ఆవిడకి అదే దిక్కు. ఓ పాతిక పళ్ళు అక్కడ పెట్టకూడదు, నమస్కారం పెట్టి కోరుతున్నా, అవసరం లేకపోయినా కొని ఎవరికైనా ఇచ్చేయండి అమ్మా, అవసరం లేకపోయినా కొని ఎవరికైనా ఇచ్చేయండి. మనం ధనవంతులం, మనం ధనవంతులం. పది పళ్ళు కొంటే వంద రూపాయలు రెండు వందలు పడితే మనకి పోయేదేం లేదు ఇక్కడ. ఆ ముసలావిడికి ఆ పూట అన్నం అది. వాళ్ళు ఎందుకు ప్రభుత్వాలకు వదిలేసి పింఛను పథకాలకు బలి చేస్తారు? వాళ్ళు మనం పోషించలేమా? అవసరం లేకపోయినా పళ్ళు కొనాలండి. అక్కడ ఆపేయి, బండి ఆపేయి, కారు ఆపేయి, కొను, ఒక కేజీ పళ్ళు కొని పట్టుకెళ్ళి ఇంటికి పట్టుకెళ్ళి గుళ్ళో ఇచ్చేయి, ఎవరికైనా ఇచ్చేయి, లేకపోతే ఇంట్లో ఉన్నాయి, ఏం పర్వాలా. ఎందుకు ఎందుకు అని అక్కడికి వచ్చేసి ఇలా చూసి అలా పోనీ మంచి పండు కోసం చూస్తే పర్వాలేదు, బేరమాడకూడదండి. నేను బేరమాడనమ్మా, కుదురుతుంది. అందుకని సామెత అది మాకు కూడా వర్తిస్తుంది. అరుణాచలం వచ్చాం కదా అని పక్కనే ఇంకో కరుణాచలం ఉందండి రందండి, దీన్నే పనసకాయ తద్దినమంటారు. రారండి అలాగా, రారండి అలాగా. నేను ఇక్కడికి వచ్చింది ఎందుకంటే ఒక మాట లేకుండా దక్షిణామూర్తి పాదాల సాక్షిగా చెబుతున్నా, నాకు ఇచ్చిన గదిలో కూర్చుని ధ్యానం చేసుకోవడానికి వచ్చానమ్మా నేను, అందుకోసం వచ్చా, ఆ పనే చేస్తా. ఈ మూడు రోజులు నా జీవితంలో గొప్ప అదృష్టం. పెళ్ళైన మూడు రాత్రులు కూడా ఎలా ఉన్నాయో నాకు అంత గుర్తులేదు, కానీ ఈ మూడు రాత్రులు నేను మర్చిపోను. ఇది మొత్తం మౌనం, ఇది ధ్యాన కేంద్రం, మనం అక్కడ చేసుకోవాలి. మనం ఊరికే పెడితే వేరు, వాళ్ళు పిలిచినప్పుడు పిలిస్తే పెడితే వేరు, కాస్త గౌరవం కూడా ఉంటుంది, దానికి ఇబ్బందులు ఉండవు. అందుకని వచ్చాం. అది ముఖ్యం. ఇక్కడ పది మందిని కలవడం, వాళ్ళ దగ్గర కార్యక్రమాలు పెట్టించుకోవడం, విజిటింగ్ కార్డులు తీసుకోవడం, ఫోన్లు చేయడం, ఇదంతా పనికి మాలిన వ్యవహారం. ఇది వాళ్ళు అడిగితే మనకు కావాలంటే చేస్తాం, లేకపోతే లేదు ఇక్కడ. అంటే పనసకాయ తద్దినమంటారు, వచ్చారు కదా పక్కనే గుడి అండి, మీరు చూస్తే బాగుంటుంది. అసలు నేను చూస్తే గుడి బాగుంటుంది అంటే దేవుడి మీద నీకు నమ్మకం లేదన్నమాట. మీరు వస్తే గుడి పావనం అవుతుందనే మాట విన నేను చెవులు మూసుకుంటా. అయ్య బాబోయ్, నేను వస్తే గుడి పావనం, దేవుడు ఏమయ్యాడు? దేవుడి మీద నమ్మకం పోయింది మనకి. ఎవరో రావాలి, ఓ స్వామీజీ వస్తే పావనం, స్వామీజీ వల్ల గుడి పావనం అవుతుందా, స్వాముల వారు స్వామి వల్ల పావనం అవుతుందా? ఆలోచించండి. అక్కడ దేవుడు ఉన్నాడు కదండి, రావడం ఆయన ఇష్టం అండి, మనం ఎందుకంటే పిలుస్తున్నాం ఇక్కడ? వచ్చే వరకు ప్రాణం తీసేయడమే. ఇంకా రికమెండేషన్లు ఎక్కడెక్కడి నుంచో. ఎందుకు ఇది? ఉన్నవాళ్ళని జడగొట్టడం, జ్ఞానులు కూడా అజ్ఞానులు చేయడం. ఆ గుళ్ళోకి నువ్వెళ్ళు, కూర్చో, అక్కడ చేసే ధ్యానం చేసుకో, నేనెందుకు రావాలి?
మొత్తం వచ్చిన మనిషి ఓ పది క్యాంపులు పెట్టుకుని సబ్జెక్ట్ అంతా పాడైపోయి ఉపన్యాసం నాశనం అయిపోవాలి చివరికి. ఉపన్యాసం కూడా పెద్ద విషయం కాదండి, ఇన్ని అవధానాలు చేసిన వాళ్ళు ఎలాగో అలా చెబుతాం. ఆ లోపల ధ్యానం చేసుకోకపోతే దానికి వివిక్త దేశ శైవిత్వం అరతి జన సంసది అని ఏకాంతంతో జనంతో ఏ సంబంధం లేకుండా ఉండడం ఈ మూడు రోజులు అరుణాచలంలో కూడా నాకు దొరక్కపోతే ఇంకెక్కడ దొరుకుతుందండి, ఇంకెక్కడ దొరుకుతుందండి? మిగిలినవన్నీ బజార్లు హోటళ్ళే కదా మేము వెళ్ళేవి, ఇక్కడ ఒక్కటి చోటే కదా భగవత్ కేంద్రం. దానికోసం తపిస్తామమ్మా హృదయం. నేనే నాటకాల మాటలు చెప్పట్లా గొప్ప కోసం, దానికోసం తపిస్తాం. భార్యతో మాట్లాడడం కూడా మానేస్తాం, అంతే లెక్క. ఇక్కడ వచ్చింది ఎందుకు? అది కూడా పెద్ద విషయం కాదు. నా అదృష్టం అనుకూలంగా ఉండే ఇల్లాలు దొరికింది. ఎప్పుడూ మాట్లాడలేదు ఏమిటి అడగ, మీరు ధ్యానంలో ఉన్నారు సంతోషం ఉంటుంది, అది చాలు చాలు, అది ఇంకేం అక్కర్లేదు. ఇక్కడ ఆవిడ తలుపు తలుపు దగ్గర పెట్టి బయటికి వెళ్ళిపోతుంది. ఆయన ధ్యానంలో ఉన్నారు వదిలేసి బయటికి వెళ్ళిపోతుంది, చాలు. ఈ పరిణామాలు ఎందుకు ఏర్పడతాయో కూడా చెప్తున్నా మొహమాటం లేకుండా. మన దృష్టి పూర్తిగా భగవంతుని మీద ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్న కుటుంబ సభ్యులు సహా కార్యాలయాలు సహా సమస్తం ఆయన మార్చేస్తాడమ్మా. అన్నీ మనకు అనుకూలంగా మారుతాయి, అన్నీ మనకు అనుకూలంగా మారుతాయి. మనం ఏం ప్రయత్నం చేయక్కల, ఎవరిని మందలించక్కల, అందరూ అనుకూలంగా మారిపోతారు. భగవత్ శక్తి ప్రసరించే చోట వ్యతిరేకత ఉండదు, అనుకూలత తప్ప. అది మనం ప్రసరింపజేయాలి, అది ధ్యానం ద్వారా జరుగుతుంది.